మనసులో ఒక తరగతి గదిని ఊహించుకుందాం. ఒక టీచర్ బోర్డు మీదేదో రాస్తున్నారు, పిల్లలందరూ నిశ్శబ్దంగా కాపీ చేసుకుంటున్నారు. గంట కొట్టగానే పుస్తకాలు మూసేయడం. ఆహ్, మనలో చాలామందికి తెలిసిన దృశ్యమే ఇది.
అవును.
కాని ఈ దృశ్యం వెనుక ఉన్న విద్యా విధానాన్ని పూర్తిగా మార్చేయాలని ప్రయత్నించిన ఒక చట్టముందని తెలుసా?
హ్మ్.
ఈరోజు మనం భారతదేశ విద్యా వ్యవస్థలో ఒక పెద్ద మైలురాయి లాంటి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది గురించి కొంచెం లోతుగా పరిశీలించబోతున్నాం. మన దగ్గర ఉన్న ఆధారాలు, ముఖ్యంగా ఉపాధ్యాయ శిక్షణ కోసం తయారు చేసినవి, ఈ చట్టం యొక్క అసలు ఆత్మ ఏంటో మనకు చూపిస్తున్నాయి.
అవునండి. చాలామంది విద్యా హక్కు చట్టం అనగానే ఆరు నుంచి పద్నాలుగేళ్ల పిల్లలకు ఉచిత విద్య అంతే అనుకుంటారు.
అవును, అదే హెడ్లైన్ కదా.
కరెక్ట్. కానీ అది కేవలం పైపైన కనిపించే విషయం. మన ఆధారాలు ఏం చూపిస్తున్నాయంటే ఈ చట్టం అసలు లక్ష్యం హక్కు అనే పదాన్నే పునర్నిర్వచించడం. ఇది కేవలం బడిలో ఒక సీటు సంపాదించుకునే హక్కు కాదు.
ఓకే.
తరగతి గదిలో గౌరవంగా, ఎలాంటి భయం లేకుండా ఆనందంగా నేర్చుకునే హక్కు అనమాట.
ఓకే, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. నేర్చుకునే హక్కు అంటే కేవలం అక్షరాలు నేర్చుకోవడం కాదు, అంతకంటే చాలా లోతైన అర్థం ఉందంటున్నారు. సరే, మరి ఈ చట్టం ఆ హక్కును ఎలా నిర్వచించింది? దాని మూల స్తంభాలు ఏంటి?
దీనికి ప్రధానంగా మూడు స్తంభాలున్నాయండి. మొదటిది మీరు చెప్పినట్టే రాజ్యాంగబద్ధమైన హామీ. విద్య అనేది దానం కాదు, అదొక ప్రాథమిక హక్కు. ప్రభుత్వం దీన్ని కల్పించి తీరాలి.
రైట్.
ఇక రెండవది నాణ్యత. ఇది చాలా ముఖ్యం. బడి ఉంది కదా అని సరిపెట్టుకోవడం కాదు. ఆ బడి ఎలా ఉండాలి, టీచర్ స్టూడెంట్ రేషియో ఎంతుండాలి, అవును, తాగునీరు, టాయిలెట్లు, ఆటస్థలం వంటి కనీస సదుపాయాలు, అలాగే టీచర్లకుండాల్సిన కనీస అర్హతలేంటి, ఇలాంటి ప్రమాణాలన్నింటినీ ఈ చట్టం నిర్దేశించింది.
మౌలిక సదుపాయాలు. అంటే కేవలం ఒక భవనాన్ని కట్టి ఇదే బడి అని చెప్పడం కాదు, అది నిజంగా నేర్చుకోవడానికి అనువైన ప్రదేశంగా ఉండాలన్నమాట. బావుంది. మరి మూడో స్తంభం?
మూడోదే అసలైన విప్లవం. అదే తాత్విక మార్పు. ఇక్కడే ఈ చట్టం సంప్రదాయ పద్ధతుల్ని పూర్తిగా పక్కనబెట్టింది. ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన నుండి
అంటే టీచర్ చెప్పడం, మిగతా వాళ్ళు వినడం.
కరెక్ట్. ఆ విధానం నుండి పిల్లల కేంద్రీకృతం, అంటే చైల్డ్ సెంట్రిక్ విధానం వైపు మారాలని చాలా స్పష్టంగా చెప్పింది. ఇది వినడానికి చిన్న మార్పులా అనిపించినా దీని ప్రభావం తరగతి గదిలో జరిగే ప్రతి చర్య మీద ఉంటుంది.
ఆ పదం నేను చాలాసార్లు విన్నాను, పిల్లల కేంద్రీకృతం. వినడానికి చాలా బాగుంటుంది, కాని చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అంటే పిల్లల్ని ఏమీ అనకూడదు, వాళ్ళకి నచ్చినట్టు వదిలేయాలి, గారాబం చెయ్యాలి అనుకుంటారు. మన ఆధారాల ప్రకారం దీని అసలర్థం అదేనా, లేక వేరే ఏదైనా ఉందా?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్లు లేవనెత్తారు. చాలామంది అనుకునేదానికి ఈ చట్టం ఉద్దేశించిందానికి చాలా తేడా ఉంది. మన ఆధారాల ప్రకారం పిల్లల కేంద్రీకృతం అంటే పిల్లల్ని గారాబం చేయడం కాదు.
కాదు.
కాదు, వాళ్ల చదువు మీద వాళ్లకే బాధ్యతను అప్పగించడం. అంటే విద్యార్థిని ఒక ఖాళీ పాత్రలా చూసి జ్ఞానాన్ని నింపడం కాదు, ప్రతి బిడ్డలోనూ అపారమైన సామర్థ్యం, సహజమైన జిజ్ఞాస ఉంటాయని గుర్తించడమన్నమాట.
అంటే టీచర్ పాత్ర సమాచ సమాధానాలు చెప్పడం నుండి సరైన ప్రశ్నలడగడం వైపు మారుతుందన్నమాట. పిల్లలే సమాధానాలు వెతుక్కునేలా చేయడం.
ఖచ్చితంగా. దీనిలో కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. మొదటిది, అందరికీ ఒకే పద్ధతిలో బోధించడం మానేయడం. ఒకే సైజు చొక్కా అందరికీ సరిపోదు కదా.
సరిపోదు.
అలాగే ఒకే బోధనా పద్ధతి అందరి విద్యార్థులకు సరిపోదు. కొంతమంది బొమ్మలు చూసి నేర్చుకుంటారు, మరికొంతమంది పాటల ద్వారా, ఇంకొంతమంది స్వయంగా చేసి నేర్చుకుంటారు. ఆ భిన్నత్వాన్ని గుర్తించి బోధనను దానికనుగుణంగా మార్చుకోవాలి.
రెండవది, తరగతి గదిలో భయాన్ని తొలగించడం అనుకుంటా. ప్రశ్న అడిగితే టీచర్ ఏమంటారో, తోటి విద్యార్థులు నవ్వుతారేమో అనే భయం లేకుండా చెయ్యడం.
అవును, పిల్లలు ప్రశ్నలు అడుగుతున్నారంటే వారు ఆలోచిస్తున్నారని అర్థం. వారిలో ఆ సహజమైన జిజ్ఞాసను చంపేయకుండా దాన్ని ప్రోత్సహించే వాతావరణాన్ని సృష్టించాలి. ఇక మూడవది అనుభవాత్మక బోధన, అంటే లెర్నింగ్ బై డూయింగ్.
ప్రాక్టికల్గా.
ఆ ప్రాక్టికల్గా. మొక్కల గురించి పాఠం చెప్పేటప్పుడు క్లాస్లోనే ఒక చిన్న కుండీలో విత్తనం నాటించి అది మొలకెత్తే ప్రక్రియను వాళ్ల కళ్లతో చూసేలా చేయడం. అలా నేర్చుకున్నది వాళ్ళు జీవితంలో మర్చిపోరు.
ఈ మార్పు మొత్తం చూస్తుంటే ఉపాధ్యాయుడి మీద చాలా పెద్ద బాధ్యత పెట్టినట్టు అనిపిస్తోంది. సంప్రదాయ పద్ధతిలో అయితే ఒక సిలబస్ ఉంటుంది, దాన్ని చెప్పేసి పరీక్ష పెడితే పనైపోతుంది. కాని ఈ కొత్త పద్ధతిలో ప్రతి విద్యార్థిని అర్థం చేసుకోవాలి, వారి కోసం పద్ధతులు మార్చుకోవాలి.
అవును.
అందుకునేమో మన ఆధారాలలో ఉపాధ్యాయుడిని బోధకుడు అనకుండా ఒక ప్రత్యేకమైన పదం వాడారు, సౌలభ్యకర్త.
ఫెసిలిటేటర్.
అవునండి. ఆ పదం వాడకం వెనుక చాలా లోతైన అర్థం ఉంది. సౌలభ్యకర్త అంటే జ్ఞానాన్ని అందించే వ్యక్తి కాదు.
కాదు, పిల్లలు తమంతట తాము జ్ఞానాన్ని నిర్మించుకునే ప్రక్రియను సులభతరం చేసే వ్యక్తి. చేపలు పట్టి ఇవ్వడం కాదు, చేపలు పట్టడం నేర్పించడం లాంటిది. ఉపాధ్యాయుడు ఒక మార్గదర్శి మాత్రమే, సమాధానాలుచ్చే అధికారి కాదు, పిల్లలతో కలిసి నేర్చుకునే ఒక సహప్రయాణికుడు.
నాకు గుర్తుంది, మా స్కూల్లో ఒకే ఒక్క డ్రాయింగ్ టీచరుండేవారు. ఆయన మాత్రమే మమ్మల్ని ఏది గీసినా ఫర్వాలేదు, మీ ఆలోచనను గీయండి అని ప్రోత్సహించేవారు. మిగతా క్లాసులన్నీ చాలా నిశ్శబ్దంగా, కొంచెం భయంగా ఉండేవి. మీరు చెబుతున్న ఈ సౌలభ్యకర్త మాట వింటుంటే నాకాయనే గుర్తొస్తున్నారు. మరి ఈ పాత్రను పోషించడానికి ఎలాంటి నైపుణ్యాలు కావాలి?
మన ఆధారాలు కొన్ని కీలకమైన నైపుణ్యాలను సూచిస్తున్నాయి. మొదటిది, విద్యార్థుల అవసరాలను లోతుగా అర్థం చేసుకోవడం. ప్రతి విద్యార్థి బలాలు, బలహీనతలు, ఆసక్తులు తెలుసుకోవడం.
ఓకే.
రెండవది అద్భుతమైన కమ్యూనికేషన్. కేవలం పాఠం చెప్పడమే కాదు, పిల్లలు చెప్పేది ఓపికగా వినడం, వారి తల్లిదండ్రులతో మాట్లాడటం కూడా ముఖ్యం. మూడవది సమస్యలను పరిష్కరించే సామర్థ్యం. ఒక విద్యార్థికి ఒక కాన్సెప్ట్ అర్థం కాకపోతే నీకర్థం కాదులే అని వదిలేయకుండా
దాన్ని మరో పది రకాలుగా ఎలా చెప్పాలా అని ఆలోచించాలి.
కరెక్ట్, ఆ ఆలోచన ఉండాలి.
కాని ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యం? ఒక తరగతిలో నలభై యాభై మంది విద్యార్థులున్నప్పుడు ప్రతి ఒక్కరి మీద ఇంత వ్యక్తిగత శ్రద్ధ పెట్టడం ఉపాధ్యాయులకు విపరీతమైన భారం కాదా? ఈ శిక్షణ వారికెక్కడ లభిస్తుంది?
ఇది చాలా వాస్తవమైన సవాలు. చట్టం ఆశయానికి క్షేత్రస్థాయి వాస్తవాలకు మధ్య ఉన్న అతిపెద్ద అగాధమిదే. ఉపాధ్యాయుల మీద పని భారం, సరైన శిక్షణ లేకపోవటం, వనరుల కొరత వంటివి ఈ ఆశయాలను నీరుగారుస్తున్నాయి.
హ్మ్.
ఈ చట్టం ప్రకారం ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ ఇవ్వాలి. కాని అది ఎంత నాణ్యంగా జరుగుతోంది అనేది పెద్ద ప్రశ్న. ఒక ఉపాధ్యాయుడిని నిజమైన సౌలభ్యకర్తగా మార్చాలంటే వ్యవస్థ నుండి వారికి నిరంతరం మద్దతు, స్వేచ్ఛ, గౌరవం లభించాలి.
మీరు ఇంతకు ముందు పిల్లల భిన్నత్వాన్ని గుర్తించడం గురించి చెప్పారు. అది కేవలం నేర్చుకునే పద్ధతుల్లోనేనా, లేక వారి సామాజిక, ఆర్థిక నేపథ్యాలకు కూడా వర్తిస్తుందా? ఎందుకంటే ఈ చట్టంలో మరో ముఖ్యమైన పదం సమగ్ర విద్య ఉందిగదా, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్.
ఖచ్చితంగా. సమగ్ర విద్య అనే భావన ఈ చట్టానికి ఆత్మలాంటిది. ఇది కేవలం నేర్చుకునే పద్ధతుల గురించి కాదు. దీనికి రెండు ప్రధాన అంశాలున్నాయి. మొదటిది, విభిన్న సామాజిక, ఆర్థిక, మత, కుల నేపథ్యాల నుండి వచ్చిన పిల్లలందర్నీ ఒకే తరగతి గదిలోకి తీసుకురావడం.
అందర్నీ.
అందర్నీ. పాఠశాల అనేది సమాజానికి ఒక చిన్న ప్రతిరూపంలా ఉండాలి. పిల్లలు చిన్నప్పణ్నుంచే తమకంటే భిన్నమైన వారితో కలిసి చదవడం, ఆడుకోవడం, తినడం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సహనం, పరస్పర గౌరవం అలవడతాయి.
ఇది సామాజిక సమైక్యతకు చాలా అవసరం. మరి రెండవ అంశం?
రెండవది అత్యంత కీలకమైనది, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సంబంధించింది. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ సవాళ్లను ఎదుర్కొంటున్న పిల్లలు. ఈ చట్టం ప్రకారం వారికోసం ప్రత్యేక పాఠశాలలు కాకుండా అవును, సాధారణ పాఠశాలల్లోనే మట్య పిల్లలతో కలిపి విద్యను అందించాలి.
అందరితో పాటు.
వారిని వేరుగా చూడకూడదు.
ఇది వినడానికి చాలా ఉన్నతంగా ఉంది. కానీ ఆచరణలో ఇది మళ్లీ కొన్ని కఠినమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఉదాహరణకు, తీవ్రమైన లెర్నింగ్ డిజబిలిటీ ఉన్న ఒక విద్యార్థిని, చాలా చురుగ్గా ఉండే మరో విద్యార్థిని ఒకే తరగతిలో కూర్చోబెడితే ఇద్దరిలో ఎవరో ఒకరు నష్టపోరా? టీచర్ ఎవరిమీద దృష్టి పెట్టాలి?
మీరు లేవనెత్తినది ఒక నిజమైన ఆందోళన. అందుకే సమగ్ర విద్య అంటే అందరినీ ఒకే గదిలో కూర్చోబెట్టడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చే ఏర్పాట్లు చేయడం.
ఓ, ఓకే.
ఉదాహరణకు, వీల్చైర్లోని విద్యార్థి కోసం ర్యాంపులు నిర్మించడం, దృష్టిలోపం ఉన్నవారికి బ్రెయిలీ పుస్తకాలు అందించడం, అవసరమైతే స్పెషల్ ఎడ్యుకేటర్లను నియమించడం వంటివి చేయాలి.
ప్రతి విద్యార్థికి అనుగుణంగా వ్యక్తిగత బోధనా ప్రణాళికలు, అంటే ఇండివిజువలైజ్డ్ ఎడ్యుకేషన్ ప్లాన్స్ తయారు చేయాలి.
ఇది చాలా శ్రమతో కూడుకున్న పని.
అవును, చాలా వనరులు కావాలి. కానీ దీని వెనుక ఉన్న తత్వం ఏమిటంటే, వైకల్యం అనేది వ్యక్తిలో లేదు, వ్యవస్థలో ఉంది. వ్యవస్థ మారితే అందరూ కలిసి నేర్చుకోగలరు.
ఓకే, అంటే పిల్లల కేంద్రీకృతంగా సమగ్రంగా బోధన జరుగుతోంది, అంతా బానే ఉంది. కానీ మనం చేస్తున్న ఈ ప్రయోగం విజయవంతమవుతోందని ఎలా తెలుస్తోంది? విద్యార్థులు నిజంగా నేర్చుకుంటున్నారా లేదా అని ఎలా నిర్ధారిస్తారు? ఈ కొత్త విధానంలో విజయాన్ని ఎలా కొలుస్తారు?
ఇది మరో కీలకమైన ప్రశ్న. అందుకే ఈ చట్టం మూల్యాంకన పద్ధతిలో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. కేవలం సంవత్సరానికొకసారి పెట్టే ఫైనల్ పరీక్షల ఆధారంగా విద్యార్థి భవిష్యత్తును నిర్ధారించే పద్ధతిని ఇది తిరస్కరించింది.
రైట్.
దాని స్థానంలో నిరంతర సమగ్ర మూల్యాంకన వ్యవస్థ, అంటే సిసిఈ ను ప్రవేశపెట్టింది.
నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే రోజూ పరీక్షలు పెట్టడమా? ఇది పిల్లల మీద ఒత్తిడిని మరింత పెంచదా?
లేదు, దీని అసలు ఉద్దేశం అది కాదు. సిసిఈ లక్ష్యం పిల్లలను పరీక్షించడం కాదు, వాళ్ల అభ్యసన ప్రక్రియను అర్థం చేసుకోవటం. సంవత్సరం పొడవునా విద్యార్థుల పురోగతిని వివిధ మార్గాల్లో గమనించటం.
అంటే కేవలం మార్కులు కాకుండా?
మార్కులు కాదు, కేవలం పాఠ్యపుస్తకాల్లోని ప్రశ్నలకు సమాధానాలు రాయడమే కాదు, వారు ప్రాజెక్టులు ఎలా చేస్తున్నారు, గ్రూప్ డిస్కషన్లలో ఎలా పాల్గొంటున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, వారి సృజనాత్మకత, క్రీడలలో నైపుణ్యాలు, ఇలా అన్ని అంశాలను గమనించి నమోదు చేయటం అన్నమాట.
దీనివల్ల అసలు ప్రయోజనమేమిటి? కేవలం గ్రేడులివ్వటానికి బదులుగా ఇన్ని విషయాలు రికార్డు చేయడం వల్ల ఏం లాభం?
దీని ప్రధాన లక్ష్యం విద్యార్థికి తీర్పివ్వడం కాదు, ఉపాధ్యాయునికి ఫీడ్బ్యాక్ ఇవ్వడం. ఒక విద్యార్థి గణితంలో వెనుకబడి ఉన్నాడని గమనిస్తే వెంటనే తన బోధనా పద్ధతిని మార్చుకోవటానికి ఉపాధ్యాయునికి అవకాశం లభిస్తుంది. దీనినే ప్రతిస్పందనాత్మక బోధన అంటారు.
Responsive teaching.
అవును, మూల్యాంకనమనేది ఒక ఆయుధంలా కాకుండా ఒక అద్దంలా పనిచేయాలి. అది విద్యార్థికి తన బలాలు, బలహీనతలు చూపించాలి, ఉపాధ్యాయునికి తన బోధనలోని లోపాలను చూపించాలి.
దీనికి తోడు ప్రతి తరగతికి స్పష్టమైన అభ్యసన ఫలితాలు కూడా నిర్దేశించబడ్డాయి కదా. అంటే మూడో తరగతి చివరికి ఒక విద్యార్థి కనీసం ఏం చేయగలగాలి అని చాలా స్పష్టంగా ఉంటుంది.
అవును, అది నాణ్యతను కొలవడానికి ఒక సాధనం. ఉదాహరణకు, ఐదవ తరగతి విద్యార్థి ఒక చిన్న పేరాను చదివి దాని సారాంశాన్ని సొంత మాటల్లో చెప్పగలగాలి.
ఈ ఫలితాలు సాధించారా లేదా అనేది సీసీఏ ద్వారా తెలుస్తుంది. ఇది జవాబుదారీతనాన్ని పెంచుతుంది.
ముగింపుగా చూస్తే ఈ చర్చ మొత్తం నాకొక స్పష్టమైన చిత్రాన్నిస్తోంది. విద్యా హక్కు చట్టమనేది కేవలం కొన్ని నియమాల సమాహారం కాదు. అది భారతీయ తరగతి గది ఎలా ఉండాలనే దానిపై ఒక సమగ్రమైన, ఆదర్శవంతమైన బ్లూప్రింట్ అన్నమాట.
కరెక్ట్.
బోధన నుండి సౌలభ్యానికి, ఒకే మూస పద్ధతి నుండి పిల్లల కేంద్రీకృత సమగ్ర విధానానికి మరియు భయపెట్టే పరీక్షల నుండి నిరంతర ప్రతిస్పందనాత్మక మూల్యాంకనానికి మారాలని ఒక పెద్ద మార్పును సూచించింది.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇది ఉపాధ్యాయునికి, విద్యార్థికి మరియు జ్ఞానానికి మధ్య ఉన్న సంబంధాన్ని పునర్నిర్వచించాలని లక్ష్యంగా పెట్టుకుంది. తరగతి గదిని సమాధానాలు బట్టీ పట్టే ఫ్యాక్టరీ నుండి ప్రశ్నలు పుట్టే ప్రయోగశాలగా మార్చాలని చూసింది. ఇదొక విద్యా విప్లవానికి పిలుపు. ఒకప్పుడు మనం చదువుకున్న పద్ధతి గుర్తుందిగా? టీచర్ పాఠం చెప్తుంటారు, మనం ఆ నిశ్శబ్దంగా వినాలి, బట్టి పట్టాలి.
ఉమ్.
ఈ చట్టం ఆ పద్ధతిని పూర్తిగా మార్చేయాలని చూస్తోందనిపిస్తోంది.
అవును, ఇది టీచర్ సెంట్రిక్ నుండి చైల్డ్ సెంట్రిక్కి మారడం లాంటిది. అంటే ఫోకస్ అంతా టీచర్ చెప్పడం మీద కాదు, పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు అనే దానిమీద ఉండాలి. పిల్లలు భయం, ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా నేర్చుకోవాలి. కేవలం వినడమే కాదు, వాళ్ళు కూడా యాక్టివ్గా పాల్గొనాలి.
పాల్గొనాలి.
ప్రశ్నలు అడగాలి, చర్చించాలి, ప్రయోగాలు చెయ్యాలి.
అంటే పిల్లల్లో ఉండే ఆ సహజమైన జిజ్ఞాసను, ఆ క్యూరియాసిటీని చంపేయకుండా దాన్ని మరింత ప్రోత్సహించాలన్నమాట.
సరిగ్గా.
ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ చట్టం కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కావద్దని చెబుతోంది. తరగతి గదిలో చిత్రాలు, వీడియోలు, గ్రూప్ యాక్టివిటీస్ ఇలాంటివి వాడాలని గట్టిగా ప్రోత్సహిస్తోంది.
అవును, దాన్నే మనం సహకార అభ్యాసం లేదా కొలాబొరేటివ్ లెర్నింగ్ అంటాం. పిల్లలు గ్రూపుగా పనిచేస్తూ ఒకరి నుండి ఒకరు నేర్చుకుంటారు. దీనివల్ల వాళ్లలో కమ్యూనికేషన్ స్కిల్స్, టీం వర్క్ వంటివి కూడా పెరుగుతాయి.
ఇక్కడే నన్ను ఆలోచింపజేస్తున్న ఒక ముఖ్యమైన వివరాలున్నాయి. ప్రతి ముప్పై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు ఉండాలనే నిష్పత్తి, one point three zero ratio. ఇది కేవలం ఒక అంకెలా కనిపిస్తున్నా దీని వెనుక ఉన్న అసలైన మార్పు ఏమిటి అంటే, ఇది మాస్ ఎడ్యుకేషన్ నుండి పర్సనలైజ్డ్ లెర్నింగ్ వైపు వేస్తున్న మొదటి అడుగు అని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా. ఇదొక పెద్ద తాత్విక మార్పు. ఒకసారి ఆలోచించండి, అరవై మంది పిల్లలున్న క్లాస్లో టీచర్ ఒక లెక్చరర్ మాత్రమే. తను అందరికీ ఒకేలా పాఠం చెప్పి వెళ్ళిపోగలరు.
అంతే.
కాని ముప్పై మంది ఉన్నప్పుడు వారొక ఫెసిలిటేటర్ లేదా ఒక మెంటోర్గా మారతారు. అప్పుడు బోధన ఒక ప్రసంగంలా కాకుండా ఒక సంభాషణలా మారుతుంది.
ఓ.
ఏ పిల్లాడు ఎక్కడ వెనకబడుతున్నాడో గమనించడానికి, వాళ్లతో వ్యక్తిగతంగా మాట్లాడటానికి దానికి అవకాశం దొరుకుతుంది. అక్కడే అసలైన మార్పు మొదలవుతుంది.
బావుంది. బోధనా పద్ధతులు ఇంతలా మారుతున్నప్పుడు మరి మనం ఇప్పటికీ పాతకాలపు మూడు గంటల పరీక్షలతోనే విద్యార్థుల ప్రతిభను కొలవడం సరికాదు కదా?
అస్సలు కాదు.
సిసిఈ వస్తుంది అనుకుంటా.
అవును.
సిసిఈ అనేది ఈ మొత్తం సంస్కరణలో గుండెలాంటిది.
నాకు ఈ సిసిఈ అనే కాన్సెప్ట్ చాలా ఆసక్తిగా అనిపిస్తోంది. ఎందుకంటే మనమందరం మార్కులు, ర్యాంకుల వ్యవస్థలోనే పెరిగాం. ఫస్ట్ ర్యాంక్, లాస్ట్ ర్యాంక్, ఈ పోటీలోనే మన బాల్యం గడిచిపోయింది.
నిజమే.
ఆ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టి విద్యార్థి ప్రవర్తన, వారి కళానైపుణ్యాలను కూడా అంచనా వేయడమనేది ఒక విప్లవాత్మకమైన ఆలోచన. అసలిది ఎలా పనిచేస్తుంది?
దాని పేరులోనే అంతా ఉంది. మొదటిది నిరంతరం, అంటే కంటిన్యూయస్. ఏడాది చివర్లో ఒక ఫైనల్ ఎగ్జామ్ పెట్టి పిల్లల తలరాతలు డిసైడ్ చేయడం కాదు. చదువుతో పాటే మూల్యాంకనం కూడా నిరంతరంగా జరగాలి.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం.
చెప్పండి.
నిరంతరం అంటే అంటే ప్రతివారం ఒక పరీక్ష పెట్టి పిల్లల మీద ఇంకా ఒత్తిడి పెంచడం కాదు కదా? అసలు ఆచరణలో దాని అర్థమేంటి?
మంచి ప్రశ్న. నిరంతరం అంటే ప్రతిరోజూ పరీక్ష అని కాదు. బోధనలో భాగంగానే మూల్యాంకనం జరగాలి. ఉదాహరణకు, నేనొక పాఠం చెప్పిన తర్వాత పిల్లలను ఒక చిన్న గ్రూప్ యాక్టివిటీ చెయ్యమని అడగవచ్చు.
ఓకే.
వారు ఎలా చర్చిస్తున్నారు, ఎలా సహకరించుకుంటున్నారు అనేది గమనించడమే ఒక మూల్యాంకనం. ఒక చిన్న క్వీజ్ పెట్టొచ్చు, ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వొచ్చు. దీనివల్ల వాళ్లకు ఎక్కడ అర్థం కాలేదో వెంటనే తెలుస్తుంది.
సరే, ఇక రెండవ పదం సమగ్రం, కాంప్రహెన్సివ్. అంటే కేవలం సబ్జెక్టులలో మార్కులు కాదు.
కాదు, పిల్లల సంపూర్ణ వికాసం. వాళ్ళు ఆటల్లో ఎలా ఉన్నారు, పాటలు పాడుతున్నారా, బొమ్మలు గీస్తున్నారా, ఆ తోటి పిల్లలతో ఎలా మాట్లాడుతున్నారు, వాళ్లల్లో నాయకత్వ లక్షణాలున్నాయా, ఇలా అన్నింటినీ పరిగణనలోకి తీసుకోవాలి.
దీనివల్ల పిల్లల మీద ఒత్తిడి తగ్గుతుంది.
అవును, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని గుర్తించి ప్రోత్సహించాలి.
ఈ మెటీరియల్లో ఫార్మేటివ్, సమ్మేటివ్ అనే రెండు పద్ధతులున్నాయని ఉంది. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నాయి. మనం సులభంగా అర్థం చేసుకోవాలంటే వంట చేయడంతో పోల్చవచ్చా?
హ్మ్. చెప్పండి.
వంట చేస్తున్నప్పుడు రుచి చూస్తూ ఉప్పు, కారం సరిచేయడం ఫార్మేటివ్.
హ్మ్.
అంతా అయ్యాక భోజనం వడ్డించి ఎలా ఉందో ఫైనల్గా చెప్పడం సమ్మేటివ్.
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. ఒకటి దారిలో మార్పులు చేయడానికి, రెండవది గమ్యం చేరాక ఫలితం చూడటానికి. ఫార్మేటివ్ అసెస్మెంట్ వల్ల పిల్లలకే కాదు, టీచర్కు కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది.
అదెలా?
ఒకవేళ క్లాస్లో చాలామంది పిల్లలు ఒక కాన్సెప్ట్ను అర్థం చేసుకోలేకపోతే, సమస్య పిల్లల్లో కాదు, బహుశా తన బోధనా పద్ధతిలో ఉందని టీచర్ గ్రహించి దాన్ని మార్చుకోవడానికి వీలవుతుంది.
ఓకే, ఇన్ని మార్పులు, కొత్త బోధనా పద్ధతులు, కొత్త మూల్యాంకన వ్యవస్థ, ఇదంతా అమలు చేయాలంటే ఈ మొత్తం వ్యవస్థకు కేంద్ర బిందువు ఉపాధ్యాయులే. వాళ్లపై చాలా భారం పడుతుంది గదా. ఈ చట్టం వాళ్లకి కేవలం బాధ్యతలప్పగించి వదిలేస్తుందా, లేక వాళ్ల నైపుణ్యాలను పెంచడానికి ఏమైనా చేస్తుందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ చట్టం ఉపాధ్యాయుల నాణ్యత, వాళ్ల శిక్షణపై చాలా ఫోకస్ పెట్టింది. కేవలం డిగ్రీ ఉంటే సరిపోదు. టీచర్ అవ్వాలంటే బీఎడ్ లేదా డిఎడ్ లాంటి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ తప్పనిసరి చేసింది.
అంతేకాదు, ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET కూడా పాసవ్వాలి. అంటే టీచింగ్ ప్రొఫెషన్లోకి ప్రవేశించడానికి ఒక స్టాండర్డ్ సెట్ చేశారన్నమాట.
అది మొదటి అడుగు మాత్రమే. ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా వాళ్ల ప్రొఫెషనల్ డెవలప్మెంట్ నిరంతరం కొనసాగాలి. ఇందుకోసం రెగ్యులర్గా ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టాలని చట్టం చెబుతోంది.
ఆ ట్రైనింగ్లో ఏముంటుంది?
ఈ శిక్షణలో కేవలం సబ్జెక్ట్ నాలెడ్జ్ మాత్రమే కాదు, కొత్త టీచింగ్ టెక్నిక్స్, క్లాస్రూంలో టెక్నాలజీని ఎలా వాడాలి అనే విషయాలపై కూడా ట్రైనింగ్ ఇవ్వాలి.
ఓ, అంటే ప్రపంచవ్యాప్తంగా వస్తున్న కొత్త బోధనా పద్ధతుల గురించి వాళ్ళకి తెలియజేసి వాటిని తమ తరగతి గదులలో ప్రయోగించేలా ప్రోత్సహించడమన్నమాట.
అవును. ఒక రకంగా చెప్పాలంటే ఈ చట్టం టీచర్ను ఒక నిరంతర విద్యార్థిగా మార్చాలని చూస్తోంది. ఒకసారి ఆలోచించండి. ఇరవై ఏళ్ల అనుభవమున్న ఉపాధ్యాయుడు కూడా ఈరోజు నేను పిల్లల నుండి కొత్తగా ఏమి నేర్చుకోవచ్చు అని ఆలోచించడం మొదలుపెడితే,
అప్పుడు తరగతి గది ఎంత అద్భుతంగా మారిపోతుందో.
కరెక్ట్.
నిజమే. అయితే కేవలం ఏమి నేర్పారు, ఎవరు నేర్పారు అన్నదే కాదు, ఎలాంటి వాతావరణంలో నేర్పారు అనేది కూడా చాలా ముఖ్యం. ఒక భయానక వాతావరణంలో టీచర్ అంటేనే భయపడే చోట పిల్లలు ఏమీ నేర్చుకోలేరు కదా.
అస్సలు నేర్చుకోలేరు.
మరి క్లాస్రూమ్ వాతావరణం గురించి ఈ చట్టమేమన్నా చెబుతోందా?
ఖచ్చితంగా చెబుతోంది. ఇది కేవలం డిసిప్లిన్ గురించి కాదు, ఒక పాజిటివ్ లెర్నింగ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడం గురించి. దీనికోసం కొన్ని స్పష్టమైన సూచనలున్నాయి. తప్పు చేస్తే శిక్షించడం, కొట్టడం వంటివి, అవి పూర్తిగా నిషేధం.
ఓకే.
దాని బదులు మంచి చేసినప్పుడు మెచ్చుకోవడం, ప్రోత్సహించడంపై ఎక్కువ దృష్టి పెట్టాలి.
అంటే ఒక పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ సిస్టమ్ అన్నమాట. తరగతి గది నియమాలను రూపొందించడంలో పిల్లలను కూడా భాగస్వాములను చేయడం, ఏవైనా సమస్యలొస్తే అందరూ కలిసి చర్చించి ఒక పరిష్కారం కనుగొనడం లాంటివి కూడా ఇందులో భాగమే అనుకుంటా.
అవును, అది వాళ్లకి బాధ్యతను కూడా నేర్పుతుంది.
కరెక్ట్.
అంతేకాదు, ఒక పాజిటివ్ వాతావరణానికి కొన్ని మూలస్తంభాలుంటాయి. అవి భద్రత మరియు నమ్మకం. పిల్లలు స్కూల్లో శారీరకంగా, మానసికంగా సేఫ్గా ఉన్నామని ఫీలవ్వాలి. టీచర్లతో తమ ఇబ్బందుల్ని స్వేచ్ఛగా పంచుకోగలగాలి.
అలాగే గౌరవం కూడా.
అవును, ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం.
తరగతిలో రకరకాల నేపథ్యాల నుండి పిల్లలు వస్తారు. వాళ్లందరినీ సమానంగా చూడటం, ఒకరి సంస్కృతిని మరొకరు గౌరవించడం నేర్పించాలి.
ఇప్పటివరకు మనం స్కూల్ లోపల విషయాల గురించి మాట్లాడాం. తరగతి గది, టీచర్, పిల్లలు. కాని స్కూల్ అనేది సమాజంలో ఒక భాగం. అది ఒంటరిగా పనిచేయలేదు.
అస్సలు పనిచేయలేదు.
ఈ చట్టం సమాజ భాగస్వామ్యం గురించి కూడా మాట్లాడుతోంది. అందులో ఈ పాఠశాల నిర్వహణ కమిటీ ఎస్ఎంసి పాత్ర ఏమిటి?
ఇక్కడే ఈ చట్టం యొక్క విశాల దృక్పథం మనకు కనిపిస్తుంది. స్కూల్ కేవలం ప్రిన్సిపల్, టీచర్లది మాత్రమే కాదు, అది ఊరిది, సమాజానిది కూడా. ఈ భావనను బలోపేతం చేయడానికే ఎస్ఎంసీని ఏర్పాటు చేశారు. దీనిలో టీచర్లు, స్థానిక అధికారులు, ముఖ్యంగా డెబ్బై ఐదు శాతం మంది విద్యార్థుల తల్లిదండ్రులే సభ్యులుగా ఉంటారు.
ఈ పాఠశాల నిర్వహణ కమిటీ ఆలోచన కాగితంపై చాలా బావుంది. కాని నిజంగా రోజువారీ పనులతో సతమతమయ్యే తల్లిదండ్రులకు స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ల గురించి చర్చించే సమయం, ఆసక్తి ఉంటాయా? ఇది ఆచరణలో సాధ్యమేనా?
ఇది చాలా వాస్తవికమైన ప్రశ్న. ఆచరణలో సవాళ్లు ఖచ్చితంగా ఉంటాయి. కాని దీని వెనుకున్న ఉద్దేశం చాలా శక్తివంతమైనది. తల్లిదండ్రులు కేవలం పేరెంట్ టీచర్ మీటింగ్కు వచ్చి మార్కులు చూసి వెళ్లేవాళ్లుగా కాకుండా,
స్కూల్ నడపడంలో భాగస్వాములుగా మారాలి.
అవును, టీచింగ్ క్వాలిటీ ఎలా ఉంది, స్కూల్కు వచ్చే నిధులు సరిగ్గా ఖర్చవుతున్నాయా, పిల్లలకి మౌలిక వసతులున్నాయా వంటివి పర్యవేక్షించే అధికారం ఈ కమిటీకి ఉంటుంది.
అంటే స్కూల్ మీద ఒక సోషల్ ఆడిట్ లాంటిదా?
దాదాపుగా అంతే.
మన దగ్గర ఉన్న ఒక చిత్రంలో కూడా ఒడిషాలోని క్యోంఝర్లో విద్యా హక్కు చట్టంపై ఒక కమ్యూనిటీ సమావేశం జరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఆ బ్యానర్పై Child Rights and R T E Act two thousand nine అని స్పష్టంగా ఉంది. ఆ చిత్రంలో తల్లిదండ్రులు, సామాజిక కార్యకర్తలు, టీచర్లు అందరూ కలిసి సీరియస్గా చర్చించుకుంటున్నారు. ఇది చూస్తుంటే ఇది కేవలం ఒక పత్రం కాదు, క్షేత్రస్థాయిలో ప్రజలు చర్చిస్తున్న విషయమనిపిస్తోంది.
నిజమే. ఆ చిత్రం ఈ చట్టం యొక్క ఆచరణాత్మక స్ఫూర్తికి నిదర్శనం. మొదట్లో కష్టంగా ఉన్నా నెమ్మదిగా తల్లిదండ్రులలో ఒక యాజమాన్య భావం, ఒక సెన్స్ ఆఫ్ ఓనర్షిప్ పెరిగితే ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలే మారిపోతాయి.
విద్య అనేది అందరి సమిష్టి బాధ్యత.
అవును, అది కేవలం ప్రభుత్వం లేదా ఉపాధ్యాయుల బాధ్యత కాదు, అది అందరి బాధ్యత అని చెప్పడానికి ఎస్ఎంసీ ఒక శక్తివంతమైన వేదిక.
ఇంతకీ వీటన్నింటికి అర్థమేమిటి? ఈ చట్టం విద్యలో కొన్ని కీలక మార్పులను ఆశిస్తోందని స్పష్టమవుతోంది. బట్టి చదువుల నుండి క్రియాశీల అభ్యాసం వైపు,
ఏడాదికొక పరీక్ష నుండి నిరంతరం మూల్యాంకనం వైపు,
ఒంటరి ఉపాధ్యాయుడి నుండి వృత్తిపరంగా మద్దతున్న నిపుణుడి వైపు,
మరియు మూసియున్న పాఠశాల నుండి సమాజంతో అనుసంధానమైన కేంద్రం వైపు మార్పు.
ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి.
అవును, ఈ సోర్సెస్ ఒక సమగ్రమైన ప్రణాళికను మన ముందుంచుతున్నాయి. విద్యను కేవలం అక్షరాస్యతగా కాకుండా ఒక విద్యార్థి సంపూర్ణ వికాసానికి పునాదిగా చూస్తున్నాయి. అయితే మనం మొదట అడిగిన ప్రశ్నకు వస్తే, ఈ కల నిజమవుతుందా? ఇక్కడే మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన విషయం మిగిలి ఉంది.
అదేమిటి?
ఈ చట్టం యొక్క ఆత్మ, దాని సోల్, ఒక తరగతి గదిలో ప్రతిరోజూ ఒక విద్యార్థి అనుభవంలోకి ఎలా వస్తుంది? మన దగ్గర చట్టపరమైన ఫ్రేమ్వర్క్ ఉంది, నియమాలున్నాయి, కమిటీలున్నాయి, అన్నీ ఉన్నాయి.
కాని
కాని అసలైన ప్రభావం, అసలైన మార్పు ఎక్కడ జరుగుతుంది అంటే, ఆ తరగతి గదిలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య జరిగే లక్షలాది సంభాషణలు, పరస్పర చర్యలలోనే ఉంటుంది. ఆ చిన్న చిన్న క్షణాలలోనే ఈ చట్టం గెలుస్తుందా లేదా కేవలం కాగితాలకే పరిమితమవుతుందా అనేది నిర్ణయించబడుతుంది.